నేను ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మా దేవేంద్ర పన్న వచ్చినాడు, వచ్చి ఆయన వాణిని పార్టీ వైపు నుంచి అన్ని బ్రహ్మాండంగా వినిపించినాడు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దలు వచ్చి మాట్లాడినారు. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి కొంతమంది వచ్చి మాట్లాడినారు. అందరూ మాట్లాడినారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇన్ని రోజుల నుంచి ప్రజలందరూ అడుగుతా ఉన్నారు, ప్రజలందరూ కూడా ఉద్యమం చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం కూడా పాజిటివ్ గానే రియాక్ట్ అయ్యి ప్రభుత్వం కూడా ఈరోజు మేము కూడా మీ మాట వింటున్నామని ఈరోజు ఇక్కడ సభ జరుపుతా ఉన్నాం. ఒక్కడే ఒక్క వైసీపీ నాయకుడు వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడలే? ఒకే సర్పంచ్ వచ్చి మాట్లాడినాడు. పాపం పెదహరివాణం మండలం కావాలి, జిల్లా కావాలని పాపం మాట్లాడినాడు. ఆయన నిజంగా ఒప్పుకోవాలి. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా రావాలి. వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ నియోజకవర్గంలో ఎక్కడ పోయినట్టు? కేవలం ఎమ్మెల్యే పదవులు ఇస్తే కూర్చోవడమో ఇంకో రకంగా అనుభవించడానికి కాదుగా. ఆదోన్లో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏమైనట్టు? వాళ్ళకేం మండలాలు అక్కర్లేదా? వాళ్ళ జిల్లాలు అక్కర్లేదా? మాజీ ఎమ్మెల్యే ఏమైనాడు? మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి పోనీ. అట్లా ఇప్పుడు ఇక్కడ అంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి కూర్చొని అయ్యా మాకు మండలం చేయండి చేస్తా ఉన్నామంటే, ఇంతకాలం అధికారం అనుభవించినటువంటి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ఎందుకు వచ్చి నీ అభిప్రాయాన్ని చెప్పలేకపోతున్నావు? నువ్వు మండలాలకు వ్యతిరేకమా? ఆదోని జిల్లా రావడానికి నువ్వు వ్యతిరేకమా? నీకు ఇష్టం లేదా? మీ కార్యకర్తలు ఇక్కడ వచ్చి పాపం మాట్లాడుతా ఉన్నారు, నీకేమైంది? వచ్చి మాట్లాడాలి కదా. నాలుగు మాటలు చెప్తే అధికారికంగా కలెక్టర్ గారు రాసుకొని ఏమంటే కూర్చున్న ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్యే కూడా వచ్చి మాట్లాడినాడండి, ఆయన కూడా తన అభిప్రాయం చెప్పాడు, చేయమంటున్నాడు అని మాట్లాడాలి కదా. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో రాజకీయం చేయకూడదు. ఈరోజు కూటమి ప్రభుత్వం మీకు మండలాలు ఇస్తామయ్యా, ఒక సమావేశాన్ని జరుపుతా ఉన్నాం, వచ్చి మీ అభిప్రాయాలు చెప్పండి అంటే వచ్చి చెప్పాలిగా. నీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పొచ్చు, లేదా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం అని నీకు కూడా అనిపిస్తే వచ్చి అయ్యా ప్రజలతో నేనున్నాను, ప్రజాభిప్రాయం నా అభిప్రాయం అని సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. మళ్ళీ మళ్ళీ పార్టీలన్నీ కోరుకుంటా ఉన్నా, ఆదోని అభివృద్ధిలో అన్ని పార్టీలు కలిసి రండి.